నమస్కారం, Siti News కి స్వాగతం.
మహబూబాబాద్ పట్టణంలోని కవిత కాలనీ నందు ఇరవై నాలుగో తేదీ ఆదివారం రోజున ఉదయం పాస్టర్ పండరీనాథ్ గారి చర్చిని ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే తహసీల్దార్ మరియు వారి సిబ్బంది పోలీస్ ప్రొటెక్షన్తో కూల్చడమైనది. దీనికి నేడు M C Y F Mahabubabad Christian Youth Fellowship secretary Jannu Mahender గారు మాట్లాడుతూ, పట్టణంలోని క్రైస్తవ చర్చి నిర్మాణాలపైన, మీటింగులపైన, ర్యాలీలపైన ప్రభుత్వం అనునిత్యం ఆంక్షలు విధిస్తుంది. కనుక బీద పాస్టర్ని చూడకుండా వారి చర్చిని సంపూర్ణంగా కూల్చివేయడమైనది. ఇటు చర్యను ఖండిస్తూ క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వర్తించుకునే మట్టల ఆదివారము, శుభ శుక్రవారం, ఈస్టర్ పండుగని చూడకుండా చర్చిల మీద ప్ర ప్రభుత్వ యంత్రాంగం ఇలా కూల్చివేయడం చాలా బాధాకరం. కావున దీనికి జిల్లా కలెక్టర్ గారు స్పందించి కలెక్టర్ క్రైస్తవుల పట్ల చిత్తశుద్ధి కలిగి వారి హక్కులకు ఏ విధమైన భంగం కలగకుండా చూడాలని కోరుకోవడమైనది. ఈ కార్యక్రమంలో Pastor John Wesley, Pastor John Prabhakar, Pastor Lal Singh Naik, Pastor Bobbili Vinod, Pastor David Row, Pastor Prabhucharan, Pastor David Mahesh, Pastor Patipal, M C Y F అధ్యక్షులు చాగంటి కరుణాకర్, ట్రెజరర్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ పట్టణంలో నేడు క్రైస్తవుల మీద కానీ, క్రైస్తవ చర్చిల మీద కానీ, క్రైస్తవ సమాజం మీద కానీ విస్తృతంగా దాడులు మరి రకరకాల వ్యక్తులు, సంఘ విద్రోహ శక్తులు చేస్తున్నారని బాధపడుతున్న ఈ తరుణంలో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా సైతము, ముఖ్యంగా నేను ఆర్ఐ గారికి కాల్ చేయడం జరిగింది. సార్, ఈ చర్చిని ఎందుకు కూలగొట్టారని మేము అడిగినప్పుడు అది ఎంఆర్ఓ గారికి తెలుసు, పై అధికారులు మాకు ఇన్స్ట్రక్షన్ చేయడం ద్వారా దీన్ని కూలగొట్టామని వారు సమాధానం ఇవ్వడం జరిగింది. దీన్ని తీవ్రంగా క్రైస్తవ సమాజ పక్షంగా మేము అందరం ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక గౌరవప్రదమైన అధికార హోదాలో ఉన్నవారు కూడా సామాన్య ప్రజల్ని ఇలా వితౌట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు వితౌట్ మాకు కనీసం ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి చర్చిని కూలగొట్టడం ఇది సమాజంలో క్రైస్తవ సమా క్రైస్తవ ప్రజల్ని ఎంతో దిగ్భ్రాంతికి, విభేదాలకు గురి చేయడం కాకుండా మత కల్లోలా సృష్టించడానికి ఇది ఒక ప్రధాన కారణాన్ని వాళ్ళు రేకెత్తిస్తున్నారని ఈ సమాజ పక్షంగా మేము తెలియజేస్తున్నాం. గత కొంతకాలం నుండి దాదాపుగా ఐదు నుండి ఆరు సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో మామూలుగా గుడి చేసుకొని రేకులు వేసుకొని ఇక్కడ ప్రార్థన నడిపిస్తున్నటువంటి పాస్టర్ పండర్నాథ్ గారు మాకు సుపరిచితులు. దాదాపుగా పది సంవత్సరాల నుండి వీరి పాస్టర్ వృత్తిలో ఉన్నారు. ఈ స్థలం కొని కూడా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. అనేక మార్లు మున్సిపల్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అనేక మార్లు ఈ యొక్క ల్యాండ్ మీద పంచాయతీలు కూడా చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా వితౌట్ ఇన్ఫర్మేషన్ దీన్ని కూలగొట్టడం మాత్రం క్రైస్తవ సమాజ పక్షంగా ముఖ్యంగా ఎంసీఐఎఫ్ తరఫున మేమందరం దీన్ని ఖండిస్తా ఉన్నాం. కనుక ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని ఈ జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వమే భరించి దీన్ని రీకన్స్ట్రక్ట్ చేసి ఇవ్వాలని ఈ రోజు ఈ సంఘం పక్షంగా మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. కనుక పండర్నాథ్ పాస్టర్ గారికి తగిన న్యాయం చేయాలని కోరుతాం. ఎందుకంటే అతను బీదవాడు, చిన్న చిన్న పిల్లలతోటి సేవ చేస్తా ఉన్నాడు. అది కూడా మరి ముఖ్యంగా నేడు జరగబోతున్నటువంటి గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం సందర్భంగా ముందు జరగబోయే ప్రార్థనలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఎంఆర్ఓ స్థాయి అధికారులు కూడా ఇలా కూల్చడం మాత్రం చాలా సిగ్గుచేటు. కనుక ప్రభుత్వం దీన్ని తక్షణమే దీని మీద స్పందించి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఇమీడియట్ గా దీని మీద స్పందించి తగిన న్యాయం పండర్నాథ్ వారికి, క్రైస్తవ సమాజానికి చేయాలని కోరుతాను. లేని ఎడల మేము ఖచ్చితంగా దీని మీద క్రైస్తవ సమాజం అంతా కూడా ముక్త కంఠంగా ఎంఆర్ఓ ఆఫీస్ని కానీ ఆర్డీఓ ఆఫీస్ని కానీ ఖచ్చితంగా ముట్టడి చేయాల్సిన పరిస్థితి ఎదుర్కొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనుక పండర్నాథ్ గారికి, వారి కుటుంబానికి, ఈ చర్చికి, క్రైస్తవ సమాజానికి అతి త్వరలో వారికి ఈ సమస్యను పరిష్కార దిశగా ముందు తీసుకోవాలని అధికారులను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you. అట్లా బొర్లినట్టు చేయరాదు కింద బండి.
మందిరము మరి కూలగొట్టడం జరిగింది. ఎవరు అంటే మన అధికారులు బలముతోని వాళ్ళ ఉన్న అధికారముతోని ఉపయోగించుకొని పేద పాస్టర్ అని చూడకుండా, మరి పేద పాస్టర్ని మరి ఇది ఇది ఒకటే దిక్కు అని వాళ్ళు ఆలోచన చేయకుండా ఎటువంటి మరి ఇంటిమేషన్ లేకుండా మందిరమును కూలగొట్టడం జరిగింది. ఆదివారం తెల్లగా తెల్లవారుజామున మట్టల ఆదివారం రోజున మా పండగ దినమును మేము చేసుకోవడానికి వచ్చే ముందు అంతా మరి కూలగొట్టడం జరిగింది. దీనిని మేము మాకున్నది ఎటువంటిది ఏం లేదు, ఉన్నది ఒకటే మందిరం మీదనే ఆధారపడి ఉన్నాం. ఇది మేము వేరే చోట కొనుక్కున్నాము. గత రెండు వేల పదో సంవత్సరం నుండి ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ కవిత కాలనీ ప్రాంతంలో మేము ప్రారంభం చేశాము. గుడిసెల ద్వారా దారి లేదు ఏం లేనప్పటి నుంచి ఇది ప్రారంభం చేసి ఇప్పుడు రాను రాను దినాల్లో ఇప్పుడు ఇది మరలా కొత్తగా ప్రారంభం చేశాం. కొత్తగా ఉన్నప్పుడు కూడా మున్సిపల్ సార్ని కూడా కలిసినాం, మాట్లాడినాం. దాని ద్వారా మరలా ఇప్పుడు కట్టబడి రెండు సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కొత్తగా కట్టి ఉన్నాం. దీనిని ప్రారంభం చేసి రోజు ఆదివారం ఆరాధన జరిగే సమయంలో మరలా ఈ మొన్న ఆదివారము ఆరాధనలో మరి జరగాల్సిన పరిస్థితిలో మరి దీనిని ఉదయమే వచ్చి కూలగొట్టడం జరిగింది.
నమస్కారము, నా పేరు రాము జాన్ వెస్లీ, మహబూబాబాద్లో పాస్టర్గా ఉంటున్నాను. మహబూబాబాద్లోని కవిత కాలనీలో గత పది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నటువంటి ప్రార్థన మందిరాన్ని అధికారులు ఎలాంటి నోటీసు లేకుండా కూల్చివేయడం జరిగింది. అది కూడా క్రైస్తవులు భక్తిగా జరుపుకుంటున్నటువంటి మట్టల ఆదివారం అనే పండుగ దినమున వారు దౌర్జన్యంగా వచ్చి పోలీస్ ప్రొటెక్షన్తో దీన్ని మొత్తం కూల్చివేయడం జరిగింది. స్థానికంగా ఉంటున్న పండర్నాథ్ అనే పాస్టరు ఎంతో అతి కష్టం మీద అప్పు చేసి ఈ యొక్క మందిరాన్ని కట్టుకోవడం జరిగింది. తనకు ఇది తప్ప వేరే దిక్కు ఏది లేదు. మరి క్రైస్తవులపై ఈ రీతిగా అధికారులు కూడా దౌర్జన్యాలకు పాల్పడడం మంచిది కాదు. ఎందుకంటే క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేసేవారు. అలాంటి వారిని ఈ రీతిగా వీరు కావలసుకొని పడిగట్టుకొని క్రైస్తవుల మందిరాలపై దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి వెంటనే తను ఏదైతే నష్టపోయాడో, ఏ రీతిగా అయితే తనను బాధ పెట్టారో అవన్నీ గుర్తుంచుకొని అధికారులు ఖచ్చితంగా తనకు న్యాయం చేయాలని క్రైస్తవ సమాజం తరఫున, క్రైస్తవ సంబంధించిన పాస్టర్స్ అందరి తరఫున, ఎంసీవైఎఫ్ తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి అధికారులు ఈ యొక్క విషయాన్ని గమనించి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దౌర్జన్యమైన దాడిని మీరు ఖచ్చితంగా గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మేము దీన్ని విన్నపము చేసుకుంటున్నాము.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.